అందరికీ నమస్కారం. నా పేరు ఇరగం అనిల్ రెడ్డి, YSR Congress Party పద్నాలుగో వార్డు అధ్యక్షుడు మరియు చి- ఉమ్మడి చిత్తూరు జిల్లా సోషల్ మీడియా వైస్ ప్రెసిడెంట్. ఈరోజు కొంతమంది కూటమి నాయకురాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడు భూమన అభినయ్ రెడ్డి గారి పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. దానికి భిన్నంగా ఈరోజు మేము చెప్పదలుచుకున్నాం, మహిళలకి అండగా నిలబడితే, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అండగా నిలబడితే మా నాయకుడు తప్పు చేశాడనే. అదేవిధంగా ఏవైతే సూపర్ సిక్స్ హామీలు చంద్రబాబు నాయుడు ఇచ్చారో దానిపై YSR Congress Party ఇంకా ధ్వజమెత్తుతుంది. తిరుపతిలో ఇంకా పోరాటాలు చేస్తాం. మీరు ప్రెస్ ముందరకు వచ్చి మీరు అట చేయకూడదు, మీరు ఎట చేయకూడదు, మీరు రూలింగ్లో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళని బయట వచ్చి ప్రోగ్రాంలను చేయనిచ్చారంటే అది మీ చేతగానితనం. మా నాయకుడు చేతైన తనం కాబట్టి ఈరోజు బయటకు వచ్చి ప్రజల పక్షాన మాట్లాడి తన గొంతును వినిపిస్తున్నాడు. కావున మీరు ఇచ్చిన హామీలని మీ చంద్రమత మాట్లాడుకుంటారో, ఏవైతే మహిళలకు కానీ స్టూడెంట్స్కి కానీ ఏవైతే సూపర్ సిక్స్ హామీలను ఇచ్చారో అవి వెంటనే నెరవేర్చాలని YSR Congress Party డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో దీనిపై పెద్ద ఉద్యమాలు కూడా చేస్తామని చెప్పి Tirupati YSR Congress Party demand చేస్తుంది.